జనవరి పదిహేను. క్రైస్తవుడు యుద్ధ సన్నద్ధుడై ఉండాలి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎఫెసీయులకు ఆరు పదకొండు. నీ నిర్లక్ష్యం వల్ల గాని లేదా నీ సొంత నిర్ణయం వల్ల గాని దేవుని కవచాన్ని ధరించకుండా దిగంబరంగా యుద్ధంలోకి వెళ్తే నీ మరణ శాసనంపై నీవే సంతకం చేసుకున్నట్లు అవుతుంది. మున్స్టర్ పట్టణంలోని ఒక ఉన్మాది కథ ఒకటి ఉంది. అతడు సైన్యములకు అధిపతి అయిన యెహోవా పేరిట వెనక్కి వెళ్ళండి అని కేకలు వేస్తూ శత్రు సైన్యాన్ని ఎదిరించాలని సాహసించాడు. కానీ ఆ సైన్యాధిపతి అయిన దేవుని నుండి అతనికి ఎటువంటి అధికారము లేదు. పైగా అతని ఆత్మ కూడా రక్షింపబడలేదు. ఫలితంగా అతడు త్వరగానే నశించిపోయాడు. అతని ఉదాహరణ మనలోని మూర్ఖత్వానికి చెల్లించాల్సిన మూల్యం ఎంత ఎక్కువగా ఉంటుందో నేర్పుతుంది. మన మధ్య ఉన్న భక్తిహీనులు, అజ్ఞానులు మాట్లాడే మాటలు ఎంత ధైర్యంగా ఉన్నట్లు అనిపించినా అవి ఎంతటి మూర్ఖమైనవో గమనించండి. వారు దేవుని మీద ఆశ పెట్టుకున్నామని, ఆయన కనికరాన్ని నమ్ముతున్నామని, అపవాదిని మరియు అతని క్రియలను ఎదిరిస్తామని ప్రగల్భాలు పలుకుతుంటారు. కానీ వాస్తవానికి వారు తమ ఆత్మలపై దేవుని కవచం లేని పేద దిగంబర ప్రాణులు. అటువంటి అతిశయానికి ప్రభువు సైన్యంలో చోటు లేదు. పౌలు గారు కవచాన్ని ధరించుకోవాలని ఇచ్చిన హెచ్చరికలో రెండు ప్రధాన భాగాలు ఉన్నాయి. ఒకటి, మనం ఏం చేయాలి? దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. రెండు, మనం ఎందుకు ధరించాలి? అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు. కాబట్టి క్రీస్తు సైన్యంలో చేరే ప్రతి సైనికుడు ముందుగా కవచాన్ని సరిగ్గా ధరించాలి. ఇక్కడ మనకు కలిగే మొదటి ప్రశ్న, అసలు ఈ కవచం ఏమిటి? లేఖనాల్లో మనకు ఇలా చెప్పబడింది, ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకొనుడి. రోమీయులకు రాసిన పత్రిక పదమూడు పద్నాలుగు. ఇక్కడ క్రీస్తునే కవచంగా చిత్రీకరించడం జరిగింది. అపొస్తలుడైన పౌలు కేవలం త్రాగుబోతుతనానికి బదులు మితంగా ఉండమని లేదా వ్యభిచారానికి బదులు పవిత్రతను కలిగి ఉండమని మాత్రమే చెప్పలేదు. దానికి బదులుగా ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకొనుడి అని చెప్పారు. దీని అర్థం ఏమిటంటే, క్రీస్తును ధరించుకోనంత వరకు మానవుడు నిరాయుధుడే. కేవలం బాహ్య నైతికతను లేదా లోకజ్ఞానాన్ని కలిగి ఉన్న వ్యక్తి సాతాను ప్రయోగించే శోధనలనే ఫిరంగుల దాడిని తట్టుకోలేడు.
కేవలం క్రీస్తు అనే కవచాన్ని ధరించిన వాడు మాత్రమే నిలవగలడు. ఇక్కడ నేను సత్యమనే నడికట్టు, నీతి అనే పథకము మొదలైన వాటి గురించి మాట్లాడుతున్నాను. సకల కృపలతో నిండిన నూతన స్వభావమును ధరించుకొనుడి అని మనకు బోధించబడింది. ఎఫెసీలకు నాలుగు ఇరవై నాలుగు. సారాంశం ఏమిటంటే, క్రీస్తును మరియు ఆయన కృపలను కలిగి ఉండకపోవడమే కవచం లేకుండా ఉండడం.